Welcome to I news channel. Kurnool assembly నియోజకవర్గం ఇన్ఛార్జి ఎస్వి మోహన్ రెడ్డి గారిని ప్రకటించడంపై కర్నూలు వైసీపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ కేక్ కటింగ్ సంబరాలు చేసుకున్నారు. ఈ మేరకు శనివారం మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి ఆదేశాలతో కర్నూలు నగరంలోని ఎస్వి కాంప్లెక్స్ నందు కాన్ఫరెన్స్ హాల్ నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు షరీఫ్, కిషన్, అంజీ, లాజర్, రాఘవేంద్రులు మాట్లాడుతూ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి ప్రకటించడంపై కర్నూలులో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు.
కర్నూలు అసెంబ్లీ ఇన్ఛార్జ్గా సమన్వయకర్తగా మా అన్నగారు పెద్దలు మాజీ శాసనసభ్యులు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి సమన్వయకర్త ఇవ్వడము, మా పార్టీ కార్యకర్తలందరం కలిసి ఈరోజు మీడియా ముఖంగా మేము జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఎన్నికల్లో మాకు ఇచ్చిన బాధ్యత ఏ విధంగా మేము పార్టీని బలోపేతం వార్డు వార్డుకు గల్లి గల్లీగా గడప గడపకు తీసుకుపోయి మేము పార్టీని బలోపేతం చేసుకుంటూ అన్నగారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నమ్మకాన్ని మేము అన్నగారికి అత్యంత మెజార్టీతో కర్నూలు జిల్లాలో కర్నూలు నియోజకవర్గం అత్యంత మెజార్టీతో మేము అన్నని గెలిపించుకుంటూ, మరి అదేవిధంగా అన్నకు జిల్లా అధ్యక్షుడు ఇచ్చిన పదవిని దాన్ని బాధ్యత కూడా తీసుకుంటూ కర్నూలు పార్లమెంట్లో కూడా మేమున్న జిల్లా నాయకులము మరియు కర్నూలు నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి కర్నూలు పార్లమెంటు అన్ని ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలందరినీ గెలిపించుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ కొండారెడ్డి బుర్జు సాక్షిగా మేము జగన్మోహన్ రెడ్డి గారికి మేము కానుక ఇయ్యొస్తామని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అందరము మరొకసారి మా బాధ్యత అన్నగారికి ఇచ్చిన బాధ్యతను మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఇంకో ఆరు ఏడు నెలలు వచ్చే ఏడాది మార్చి లోపల కార్పొరేషన్ ఎలక్షన్ పరిధి ముగిస్తుంది. మరి రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై మూడు వార్డుల తరపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడబోయే కార్పొరేటర్లను కూడా అన్నగారి అధ్యక్షత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు మేరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆయన ఇచ్చిన స్ఫూర్తిని ఎస్వి మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మా ఆకా మా ఆయన ఇచ్చిన బలంతో ప్రతి కార్పొరేటర్ని ముప్పై మూడు వార్డులు కార్పొరేటర్లను మేము అందరం గెలిపించుకొని కొండారెడ్డి బుర్జు మీద మరోసారి కార్పొరేషన్ ఎలక్షన్ని మేము కైవసం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇస్తామని మేము ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారములు.
పేపర్లు.
ఈరోజు జగనన్నకి ధన్యవాదాలు తెలుపుతూ మేము ప్రెస్ మీట్ పెట్టుకున్నాము. అన్నకి ఎందుకు ధన్యవాదాలు తెలుపుతున్నామంటే, ఎస్వి మోహన్ రెడ్డికి అన్నగారికి టౌన్ ఇన్ఛార్జికి ఇచ్చినందుకు, మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినందుకు మరియు టౌన్ ప్రెసిడెంట్ అహ్మద్ అలీ ఖాన్ గారికి ఇచ్చినందుకు మేము అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ జగన్మోహన్ అన్నకి జగన్ అన్నకి ఎందుకు మేము చెప్తున్నామంటే, ఈరోజు సామాన్య ప్రజల కానించి మా కార్యకర్తల వరకు కూడా అంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు రేపు పొద్దున ఎలక్షను, కార్పొరేషన్ ఎలక్షన్ వస్తున్నాయి. ముప్పై మూడు వార్డులకి మేము అందరూ వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము పోటీ చేస్తున్నాము. అందరికి గెలిపించే బాధ్యత మాకుంది, అన్నకుంది. అన్న ఉన్నాడంటే ఆ గెలుపు ముఖ్యము. ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారు ఉన్నాడంటే గెలుపు ముఖ్యం అనేది అందరికి తెలుసు. దానికోసం అన్న అంతా గ్రహించి, జగనన్న గ్రహించి అన్నకి టౌన్ ఇన్ఛార్జిగా ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నా.